హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ గగన్ అయితే చెర్రీకి, సరే చెర్రీ నేను శివాని ఇంటికి తీసుకెళ్తాను, మా ఇంట్లోనే ఉంటాడు ఇకపైన అనేసి చెర్రీకైతే చెప్పేసి అక్కడ శివాని ఇంటికి తీసుకెళ్తాడనమాట. అలా ఇంట్లో రాగానే శివ అయితే ఇల్లంతా చూస్తూనే ఉంటాడనమాట. గగన్ అయితే రా శివ ఇంట్లోకి రా, నువ్వేమీ టెన్షన్ తీసుకోవద్దు, రా శివ ఇకపైన నీకు మేమున్నాము అనేసి శివనైతే ఇంట్లోకి తీసుకెళ్తాడనమాట. శివ అటు ఇటు చూస్తూనే లోపలికి వెళ్తాడనమాట. అప్పుడే శారద వస్తుందనమాట. శారద వచ్చేసి ఎవరి అబ్బాయి అనేసి అడుగుతూ ఉంటే, అమ్మ ఈ అబ్బాయి శివ అమ్మ, అంటే వాళ్ళ నాన్న కూడా మన నాన్నలాగే మోసం చేసేసి ఇంకో ఆవిడ్ని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడమ్మా, అందుకే పాపం శివ అయితే దొంగతనం చేస్తూ ఉంటే నేనే ఇంటికి అదంతా వద్దు అనేసి శివాని ఇంటికి తీసుకొచ్చానమ్మా, శివ అమ్మ ఈ అబ్బాయి అనేసి అనడంతో నమస్కారం అండి అనేసి శివ శారదకి నమస్కారం చేస్తాడనమాట. అప్పుడే శారద కూడా నమస్కారం అని అనగానే, నువ్వు ఇంట్లో ఏ ఇబ్బంది లేకుండా ఉండొచ్చు బాబు అనేసి అనడంతో అండి అనేసి శివ అంటూ ఉంటే, గగన్ అయితే నువ్వు ఇకపైన మాతో పాటు ఈ ఇంట్లోనే ఉంటావు, నువ్వు సంతోషంగా ఉండు, ఏ టెన్షన్ తీసుకోవద్దు అనేసి గగన్ అంటూ ఉంటే, సరే సరే అండి అనేసి అన్నాడనమాట. అప్పుడే శారద అయితే శివ బ్యాగ్ తీసుకొని రా బాబు నీకు అది చూపిస్తాను అనేసి తీసుకెళ్తూ ఉంటుందన్నమాట. వెళ్తూ ఉంటే అప్పుడే సడన్గా గగన్ అయితే శివాని పిలిచాడనమాట. శివ అనడంతో ఏంటండి అని అడిగాడనమాట. ఆ మాటలకైతే గగన్ అయితే లేదు నువ్వేమీ అనుకోకపోతే ఒకట అడగనా అనేసి గగన్ అనడంతో శివ అయితే సరే అడగండి అని అంటూ ఉంటే గగన్ అయితే ఏం లేదు, ఈ బొమ్మ నువ్వు ఇక్కడ ఉండేంత వరకు నేను ఈ బొమ్మ నాతో పాటే పెట్టుకోవచ్చా అనేసి గగన్ అనడంతో సరే అండి తీసుకోండి పెట్టుకోండి అనేసి శివ అంటాడనమాట. ఏమంటే ఆ గగన్కి ఆ బొమ్మ పైన ఎందుకు ఇష్టం వచ్చింది అంటే, ఆ బొమ్మ చిన్ననాటి అంటే చిన్నప్పుడు ఒక పాప దొరికింటుంది కదా గగన్కి, ఆ పాప దగ్గర ఈ బొమ్మ కూడా ఉంటుందన్నమాట. ఇలాంటి బొమ్మే, అంటే ఇదే బొమ్మ అనేది తెలియదన్నమాట, సేమ్ ఈ అచ్చం ఇలాంటి బొమ్మే ఉంటుంది కాబట్టి గగన్ అయితే అంటే ఆ పాప రిమెంబర్ చేసుకుంటూ ఉంటాడనమాట. ఆ మువ్వ నా నుంచి ఎంత దూరం అయిందో, కాకపోతే ఎప్పుడు దగ్గర అవుతుందో చూద్దాము అనేసి అనుకుంటూ ఆ బొమ్మనైతే తీసుకుంటాడనమాట.
ఆ బొమ్మని తీసుకొని అక్కడి నుంచి వెళ్తాడనమాట. శారద అయితే శివాని గది తీసుకెళ్ళి గది చూపిస్తుందనమాట. కాకపోతే ఇంకో ట్విస్ట్ ఏమంటే ఇక్కడ చెర్రీ మరియు భూమి ఇద్దరు బయట గార్డెన్లోన మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అక్కడ అపూర్వ వీళ్ళిద్దరూ మాట్లాడడం ఆ చెట్టు వెనకాల ఇంట్లో నించొని వింటూ ఉండిందనమాట. ఇక్కడ ఏమంటాడు అంటే మొత్తానికి ఎలా అయితేనేమి శివాని గగన్ అన్నయ్య ఇల్లు చేర్చేశాను, మన ప్లాన్ వర్కౌట్ అయింది, సేఫ్గా ఉన్నాడు శివ అయితే అని అంటూ ఉంటాడనమాట. అంటే చెర్రీ ఇంకో మాట కూడా అంటాడనమాట, ఈ విషయం కానీ అన్నయ్యకి అంటే నేను నువ్వు ఇద్దరు కలిసి ప్లాన్ చేసేసి శివాని అక్కడ పంపించి అక్కడ వాళ్ళ అన్నయ్య ఇంట్లో పెట్టాము అనేసి అన్నయ్యకి కానీ తెలిసిందంటే నన్ను మాత్రం అస్సలు వదిలిపెట్టడు, బ్రతకనీడు అసలుకి అనేసి అంటూ ఉన్నాడనమాట. అప్పుడే అక్కడ అపూర్వ ఏమనుకుంటుంది అంటే వీడు ఈ బొమ్మ అటు ఇటు చేరి గగన్ వాళ్ళ ఇల్లు చేరిందా, అయితే నేను ఎలాగోలాగా ఆ బొమ్మని చేజిక్కించుకోవాలా. ఇంకొకటి ఏమంటే ఆ బొమ్మ గురించి దాంట్లో ఉన్న వీడియో రికార్డింగ్ గురించి వీళ్ళు ఎవరికీ తెలియదన్నమాట. తెలియని దానికే బొమ్మ గగన్ వాళ్ళ ఇల్లు చేరింది, ఎలాగోలాగా ఆ బొమ్మని నేను చేజిక్కించుకోవాలా, వీళ్ళకి అందరికీ తెలిసే కన్నా ముందే నేను అక్కడి నుంచి దాన్ని కొట్టేశానంటే సరిపోతుంది, లేదంటే మరి నేను దొరికిపోతాను అనేసి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. కాకపోతే ఇంకో విషయం అపూర్వకి తెలియని విషయం ఏంటి అంటే ఆ దాంట్లో బొమ్మలో ఉండే వీడియో రికార్డింగ్ మొత్తం పోలీస్ అయితే చూసేసి ఉంటాడనమాట. అందుకే అపూర్వకి ఆ విషయం అయితే తెలీదనమాట. అంటే ఎవరికి తెలియదులే, నేను దాన్ని చేజిక్కించుకుంటే సరిపోతుంది అనేసి అపూర్వ అనుకుంటూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.